నంద్యాల ప్రభుత్వ వైద్యశాల న్యూరో సర్జన్ వైద్యులు ఆసుపత్రి చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఎండోస్కోపీ ద్వారా సర్జరీ చేశారు. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో న్యూరో సర్జన్ వైద్యులు అరుదైన వైద్యం ఎండోస్కోపీ ద్వారా నిర్వహించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మల్లేశ్వరి విలేకరుల సమావేశం నిర్వహించారు. డాక్టర్ మల్లేశ్వరి మాట్లాడుతూ సిరివెల్ల మండలం ఇసుకపల్లి గ్రామానికి చెందిన రాజు అనే వ్యక్తి సైకాస్ట్రీ అనే వ్యాధితో బాధపడుతూ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స కోసం ఆసుపత్రిలో చేరినట్లు తెలిపారు. ప్రైవేటు ఆసుపత్రిలో వైద్యులను సంప్రదించగా 4 లక్షల రూపాయల వరకు ఖర్చవుతుందని చెప్పడంతో ప్రభుత్వ వైద్యులను సంప్రదించి ఆసుపత్రిలో చేరారు. అక్టోబర్ 21వ తేదీ నుంచి రోజు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తూ న్యూరో సర్జన్లు భరత్ చంద్ర, డాక్టర్ రాజేష్లను సంప్రదిస్తూ తగు వైద్య చికిత్సలు తీసుకున్నారని తెలిపారు. రోగి వెన్నుముకలో L5 S1 మధ్యలో గడ్డ ఉండడాన్ని గుర్తించిన డాక్టర్లు దాన్ని తొలగించాలని చెప్పడం జరిగిందన్నారు. అక్టోబర్ 30వ తేదీన డాక్టర్ల సూచన మేరకు ఆసుపత్రిలో జాయిన్ అవ్వగా 31వ తేదీన న్యూరో సర్జన్లు డాక్టర్ భరత్ చంద్ర, డాక్టర్ రాజేష్, అనస్థీషియాలు doctor Christopher, doctor Varaprasad, doctor Balaji, నర్సుల సిబ్బంది సర్జరీలో పాల్గొన్నట్లు చెప్పారు. ఆసుపత్రిలో కొంతమేర పరికరాల కొరత ఉన్నప్పటికీ న్యూరో సర్జన్ల వ్యక్తిగత పరికరాలను తీసుకువచ్చి రోగికి రెండో చికిత్స చేసి సేవాభావాన్ని చాటుకున్నారని హర్షం వ్యక్తం చేశారు. అనంతరం సర్జరీ జరిగిన తీరును, అనంతరం చోటు చేసుకునే పరిణామాల గురించి న్యూరో సర్జన్లు వివరించారు. కార్యక్రమంలో ఆసుపత్రి superintendent doctor Malleswari, RMO doctor Venkateswarlu, Jilani సిబ్బందిని అభినందించారు.
ఆపరేషన్ అనమాట. ఎండోస్కోప్తో అంటే లాప్రోస్కోప్ అని వింటారు. లాప్రోస్కోప్ అనేది ఎక్కువ అబ్డామిన్ పొట్ట మీద అలా చేస్తుంటారు. ఇది ఎండోస్కోప్లో చూసుకుంటూ అంటే చిన్న హోలు, మామూలుగా బటన్ హోల్ ఆపరేషన్ అని ముందు వచ్చాయి కదా, అలాగే దీనికి బటన్ హోల్ అంతే. ఎక్కడైతే అది అబ్నార్మల్ ఉందో అక్కడ బటన్ హోల్ చేసి ఎండోస్కోప్లో చూస్తూ ఆ డిస్క్ ప్రొలాప్స్ అంటే ముందుకు వచ్చి ఉంటుంది, అది దాన్ని తీసేశారు. ఆ డిస్క్ని తీసేస్తే దానివల్ల ఏంటంటే ఆ ప్రెషర్ ఎఫెక్ట్స్ నరాల మీద పడి ఉంటుంది కదా, అది పోయి పేషెంట్ ఫ్రీ అవుతారనమాట. వాళ్ళు neuro surgeons plus anaesthesia team వాళ్ళ హెచ్ఓడి క్రిస్టఫర్ గారు, neuro surgeon Rajesh and Bharat plus sisters, OT team అందరూ కలిసి ఇది ఆపరేషన్ సక్సెస్ చేశారు. దీనికంటే ముందు చెప్పుకోవాల్సింది, మెచ్చుకోవాల్సింది ఏముందంటే మనకి ఆ హాస్పిటల్లో అవైలబిలిటీ ఉండేటివి కొన్ని ఉన్నాయి. వాళ్ళు పర్సనల్గా వాళ్ళ నర్సింగ్ హోమ్లో ఉండేటివి ఎండోస్కోప్ తెచ్చి ఇక్కడ చేశారనమాట. మామూలుగా బయటే చేసింటే 3-4 లక్షలు ఆయనకి ఖర్చు అయ్యి ఉండేది.
సో అది మెచ్చుకోవాలి.
స్పైన్ సర్జరీ ద్వారా లాభాలు ఏమనగా రక్తస్రావం చాలా తక్కువ ఉంటుంది. మామూలుగా ఆపరేషన్ చేస్తే దగ్గర దగ్గర అర్ధ లీటర్ నుంచి 1 లీటర్ రక్తం పోతుంది ఓపెన్ సర్జరీలో. దీంట్లో మ్యాక్సిమం 100 ml కంటే ఎక్కువ రక్తం స్రావం అనేది జరగదు. ప్లస్ కుట్టు ఒక కుట్టు మాత్రమే ఉంటుంది. దగ్గర దగ్గర అర్ధ సెంటీమీటర్ ఇన్సిషన్ మాత్రమే ఉంటుంది. మామూలు స్పైన్ సర్జరీ చేయాలంటే దగ్గర దగ్గర 5 నుంచి 7 సెంటీమీటర్ల ఇన్సిషన్ ఉండాల్సి ఉంటుంది. ప్లస్ ఎంకలన్నీ కట్ చేయాల్సి ఉంటుంది. వీటిల్లో ఎంక కట్ చేయకుండా జస్ట్ కండరాల లోపల నుంచి చొచ్చుకొని పోయి ఆ డిస్క్ అనేది తీయడం జరుగుతుంది. ప్లస్ మత్తు తర్వాత వెంటనే పేషెంట్ నడిచి వెళ్ళగలడు ఇంటికి. విత్ ఇన్ ఒక రోజులోనే మనం డిశ్చార్జ్ చేయగలం ఇట్లాంటి పేషెంట్స్ని. కోత పెట్టిన పేషెంట్స్కి అయితే మాత్రం మినిమం 5 నుంచి 6 రోజులు హాస్పిటల్లో ఉండవలసి ఉంటుంది, ఇన్ఫెక్షన్లు ఏమున్నాయో చూసుకోవడానికి. వీటిల్లో మాత్రం అవన్నీ ఏమీ లేకుండా విత్ ఇన్ నెక్స్ట్ డేనే మనం డిశ్చార్జ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ప్లస్ ఇన్ఫెక్షన్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. హాస్పిటల్లో ఉండాల్సిన అవకాశం చాలా తక్కువ ఉంటుంది. నెక్స్ట్ డే పొద్దునకంతా మనం డిశ్చార్జ్ చేసుకోవచ్చు పేషెంట్ని. ప్లస్
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.